సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను జాతీయ ఎస్సీ commission director doctor Sunil Kumar commission సభ్యులతో కలిసి సందర్శించారు. ఎనిమిది వ తరగతి చదువుతున్న విద్యార్థి సనాదుల వివేక్ ఈ నెల ఏడున పాఠశాల ఆవరణలో అనుమానాస్పదంగా మృతి చెందిన ఘటనపై విచారణ చేపట్టారు. జిల్లా కలెక్టర్, సిపి, అదనపు కలెక్టర్తో కలిసి ఎస్పీ, సంబంధిత అధికారులు మరియు బాధిత తల్లిదండ్రులను, తరగతి విద్యార్థులను విచారించారు. అనంతరం ఎస్సీ కమిషన్ డైరెక్టర్ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, విచారణ నడుస్తుందని, పూర్తి నివేదిక ఇవ్వడానికి ఒక నెల రోజుల సమయం పడుతుందన్నారు. సంఘటన స్థలాన్ని కలెక్టర్, పోలీస్ అధికారులతో కలిసి పరిశీలించడం జరిగిందని, అనుమానాస్పదంగా కనిపించిన ప్రతి విషయాన్ని పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుందన్నారు. విచారణ అనంతరం దోషులను నిర్ధారించి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తామన్నారు. ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగానికి పలు ఆదేశాలను జారీ చేశామని, తీసుకునే చర్యలను గురించి వారంలోగా తెలియజేస్తామని తెలిపారు. అలాగే ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే తప్పకుండా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సందర్భంగా అక్కడే ఉన్న విద్యార్థి తల్లిదండ్రులు లావణ్య, సత్యనారాయణ న్యాయం చేయాలని కోరుతూ ఎస్సీ కమిషన్ డైరెక్టర్ సునీల్ కుమార్కు వినతిపత్రం ఇచ్చారు.
మేడము మేము అంతా మొత్తం జరిగిన ప్లేస్ని విజిట్ చేయడం జరిగింది. మేము కలెక్టర్ గారు కూడా కొన్ని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అటైనా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని ఇవ్వటం జరిగింది. ఇవన్నీ మోస్ట్లీ ఒక వారం రోజుల్లో తీసుకోబోయే చర్యల గురించి మీ అందరికీ పత్రికాముఖంగా మేము వివరిస్తాం జరుగుతుంది.
చెప్తున్నా, ప్రతి వారం వస్తుర్రు పోతుర్రు, పిల్లలకి తినబెడుతుర్రు పోతుర్రు, కానీ హాస్టల్లో ఏం జరుగుతుంది ఏంది అని ఎంక్వైరీ ప్రతి ఒక్క తల్లిదండ్రికి చెప్తున్నా. ఇప్పటి లెక్క మాత్రం అశ్రద్ధ చేయొద్దు. ఒక కన్న తల్లి కన్ కడుపుకోతే ఎట్లుంటుందో మీకు కూడా తెలుసు. నా ఎత్తు కొడుకు పోయింది, ఇంతవరకు కూడా కనిపించలేదు పదకొండు రోజులు. ప్రతి పేరెంట్స్కి చెప్తున్నా, నా కొడుకు న్యాయం జరిగేంత వరకు మీరు కూడా కొట్లాడాలి, మీ పిల్లలకు కూడా ఇట్లా కావద్దని ప్రతి ఒక్క తల్లిదండ్రికి చేతులెత్తి దండం పెడుతున్నా. నేను ఎంత పెడుతున్నానో నాకు తెలుసు. నా కొడుకు అంత గారాబంగా నేను కొట్టక తిట్టక సాదుకున్నా. నేను సోమవారం రోజు పంపించిన తెల్లారి శవాన్ని చూపించారు. అదేందో నేను హాస్పిటల్కి వచ్చేసరికి ఆ స్ట్రెచ్చర్లో పడేసారు. కనీసం నేను వచ్చేంత వరకు కూడా శవాన్ని బయట ఉంచలేదు. కనీసం నేను చూసుకొని కూడా చూసుకోలేదు నా కొడుకుని. ఏదికో ఎట్టికి అనాథ శవం లాగా పడేసిపోయారు. ఇంతమంది ఉన్నాము కానీ నా కొడుకుని కాపాడుకోలేకపోయినాము. అందుకనే చెప్తున్నా, ప్రతి ఒక్క తల్లిదండ్రికి చెప్తున్నా, ప్రతి నాకు న్యాయం కావాలంటే మీకు అందరికీ దండం పెడుతున్నా. నేను ఎంత పెడుతున్నా నాకు తెలుసు. నాకు ఎటువంటి న్యాయం జరగాలి. మీడియా మీకు అందరికీ దండం పెడుతున్నా, నాకు న్యాయం జరగాలి. నా కొడుకు మళ్ళీ తిరిగి రాళ్ళు. నేను.